నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సీఎం రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు, భార్య భర్తల ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు, వాళ్ళ మాటలు కూడా సీక్రెట్ గా విన్నారు అని చెప్పేసి అన్నారు, ఆరోపించారు. సో ఈ కాంటెక్స్ట్ లో samantha ఆవిడ హస్బెండ్ నాగ చైతన్య అనుకుంటున్నారు, వాళ్ళ విడాకుల కారణం ఈ ఫోన్ ట్యాపింగ్ అని కూడా మాట్లాడుకుంటున్నారు. సో మీరేమంటారు దీని గురించి?
అంటే samantha nagachaitanya జంట పరిస్థితి ఎలాగంటే ఎక్కడేం జరిగినా వాళ్ళకి ఆపాదిస్తున్నారు. దాని బదులు వాళ్ళిద్దరూ కెమెరాల ముందుకు వచ్చి మేమిద్దరం ఎందుకు విడిపోయామో చెప్పేస్తే పోయేది, ఈ గొడవ ఉండదు. మేబీ వాళ్ళకి కూడా ఉపయోగమేమో. ముఖ్యంగా సమంతకి ఇలాంటివి హెల్ప్ అవుతుంటాయి, ఆమె కూడా ఏదో కాంట్రవర్సీ చేస్తూ ఉంటుంది. సో కొత్తగా ఇప్పుడు రేవంత్ రెడ్డి నిన్న ఏం చెప్పాడంటే, అంటే రేవంత్ రెడ్డి చెప్పడానికి ముందు ఒక నేపథ్యం ఉంది. అదేంటంటే కేటీఆర్ మొన్న మాట్లాడుతూ ఫోన్ ట్యాప్ 10 లక్షలు అంటున్నారు, లక్ష అంటున్నారు, ఇష్టం వచ్చినట్టు ఒకరిద్దరిది చేసుంటారు, పోలీసులు ఉండేదే దొంగల ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయడానికి అని ఒక దాన్ని ఏమంటారు కేర్లెస్గా మాట్లాడాడు. సో నిజానికి ఒక సీరియస్ అలిగేషన్ వచ్చి దాని మీద విచారణ జరుగుతున్నప్పుడు ఆయన అలా కేర్లెస్గా మాట్లాడడం కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది అందరికి కూడా. ఎందుకంటే ఒకరిద్దరిదైనా కూడా ఆయన చెప్పిన ఉద్దేశంలో రేవంత్ రెడ్డిని ఉద్దేశించే చెప్పినట్టుంది. దొంగలు అంటున్నాడంటే రేవంత్ రెడ్డి వాళ్ళు చేసుంటారు అన్నట్టుగానే మాట్లాడాడు. సో ఇవన్నీ కూడా రేపు ఏమవుతుందంటే వీళ్ళు చేశారు అని ఇప్పుడు ఆల్రెడీ జనం నమ్ముతున్నారు, వాళ్ళు చేశారని నమ్ముతున్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్స్ అనేవి ఎవ్రీ గవర్నమెంట్లో కూడా కేవలం మామూలుగా అయితే దాదాపు సెంట్రల్ గవర్నమెంట్లో 10 డిపార్ట్మెంట్లు మాత్రమే పర్మిషన్ ఉంటుంది ఫోన్ ట్యాపింగ్ చేయడానికి. స్టేట్లో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ కొనాలంటే విత్ ఇన్ the nation కొనొచ్చు. కొన్నాక మళ్ళీ హోమ్ డిపార్ట్మెంట్కి, హోమ్ శాఖలో ఉండే ఇంటర్నల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్కి వీళ్ళు చెప్పాల్సి ఉంటుంది. అదే ఇంటర్నేషనల్గా వేరే దేశం నుంచి కొనాలంటే ముందస్తుగా ఇంటర్నల్ సెక్యూరిటీ నుంచి క్లియరెన్స్ తీసుకోవాలి. పర్పస్ ఏంటి, ఎవరిని చేయబోతున్నారు, ఇవన్నీ. జనరల్గా ఫోన్ ట్యాపింగ్కి పర్మిషన్ ఎక్కడ ఉంటుందంటే యాంటీ నేషనల్స్ కావచ్చు, లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కావచ్చు, అలాంటి వాళ్ళను, అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే నక్సలైట్లు కావచ్చు, టెర్రరిస్టులు కావచ్చు, దానికి సంబంధించిన సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళ ఫోన్స్ ట్యాప్ చేయొచ్చు మామూలుగా. కానీ నాకు తెలిసి ఏ గవర్నమెంట్ కూడా అంతవరకే పరిమితం కావు. తమ రాజకీయ ప్రత్యర్థుల్ని చేస్తారు. అదే కాకుండా పౌర హక్కుల సంఘాల నాయకులు, అంటే తమని ఇబ్బంది పెడుతున్న పౌర సమాజానికి సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరివి చేస్తుంటారు. ఇంకా ముందుకెళ్ళి బాగా హైలీ వెల్తీ పీపుల్ని కూడా చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇండియాలో ఏంటంటే హైలీ వెల్త్ పోగేసుకున్న ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట లాని బ్రేక్ చేయకుండా ఉండరు, లాని బ్రేక్ చేస్తారు, అది వాళ్ళకు కూడా తెలుసు. సో లాని ఎక్కడ బ్రేక్ చేశారో వీళ్ళ దగ్గర కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళని బెదిరించవచ్చు, ఫండ్ లాగచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఇంత సీరియస్గా ఫోన్ ట్యాపింగ్ మీదకి వెళ్ళలేదు. రేవంత్ రెడ్డి వెళ్ళాడు. ఇప్పుడు అక్కడ జగన్ మీద ఆరోపణలు ఉన్నాయి, జగన్ అంతకుముందు చంద్రబాబు మీద ఆరోపణలు చేశాడు. సో చంద్రబాబు పీరియడ్లో కూడా వాళ్ళు ఇట్లాగే ఇల్లీగల్గా మన ఇజ్రాయెల్ నుంచి తెప్పించారని జగన్ కూడా ఆరోపణ చేశారు. కానీ జగన్ కూడా ఆ విషయం మీదకి వెళ్ళలేదు, చంద్రబాబు పీరియడ్లో ఫోన్ ట్యాపింగ్ చేశారా లేదని. రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో కేటీఆర్ అలా చెప్పడం అనేది ఒక రకమైన షాకింగ్గానే ఉంది. మేబీ కేటీఆర్ ఏంటంటే ఒక ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది ఈ మధ్య మాటల్లో. ఒకటి పార్టీ ఖాళీ అయిపోతుంది, రెండోది కేసులు వచ్చాయి, సిస్టర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, తమను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒక పక్క ప్రజల్లో కూడా మినిమం సింపతి కూడా లేదు ఆ ఫ్యామిలీ మొత్తం మీద. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళకి ఎలా రియాక్ట్ అవ్వాలనేది తెలియకపోయే అవకాశం ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి ఎట్లా అంటే అట్లా రియాక్ట్ అవుతారు. ఎప్పుడైనా చాలాసార్లు ఏం జరుగుతుందంటే మన ఫ్రస్ట్రేషన్లో లేదా కోపంలో ఎక్కువ తప్పులు చేస్తుంటాం. ఎందుకంటే అది ఆ ఎమోషన్ని మనం కంట్రోల్ చేసుకోలేక మనం ఎక్కువ తప్పులు చేసే అవకాశం ఉంది. కేటీఆర్ కూడా దీంట్లో ఉన్నాడు. 2-3 ఈ మధ్య ఆయన ట్వీట్లు చూసినా ఉపన్యాసాలు చూసినా అతను మరిన్ని తప్పులు చేస్తున్నాడు అనిపిస్తుంది తప్ప దాని నుంచి నేర్చుకున్నట్టుగా ఏం కనిపించట్లేదు. ఈ కాంటెక్స్లో రేవంత్ రెడ్డి దాన్ని సమాధానం ఇస్తూ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, కేటీఆర్ స్వయంగా చెప్తున్నాడు ఒకరిద్దరిని ట్యాప్ చేస్తే ఏమవుతుంది అంటున్నాడు. ఏమవుతుందంటే నువ్వు మీ అయ్యా ఇద్దరు జైల్లో పోయి చెప్పకూడదు తింటారు అన్నది మాట్లాడాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే ఇప్పటి వరకు అధికారుల మీదనే ఫోకస్ చేస్తుంది. ఈ దాదాపు దీంట్లో ఇన్వాల్వ్ అయిన అధికారులందరూ కూడా అరెస్ట్ అయిపోయినారు. నిన్న కూడా రాధాకృష్ణ అని ఆయన ఎస్కేప్ అయినాడు, ఆయన కూడా అరెస్ట్ చేశారు, కోర్టుకు పెట్టారు, 14 days judicial కస్టడీకి పెట్టారు. ఇంకా మిగిలిన ఒకే ఒక ఆఫీసరు ఉన్నాడు, ఆయన్ని ప్రభాకర్ రావు డీజీ, ఆయన్ని కూడా అమెరికా నుంచి తెప్పించడానికి ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ ఆయన కాంటాక్ట్లో కూడా వచ్చాడు, నాకు క్యాన్సరు, నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, జూన్ జూలైలో వస్తాను అంటున్నాడు. కానీ అంతవరకు వీళ్ళు ఆగే ప్రసక్తి కనిపించట్లేదు. వీళ్ళు అక్కడికి కూడా అమెరికాకు వెళ్ళి ఇంటర్పోల్ ద్వారా నిజమేనా ఆయన చెప్పింది, అక్కడ అవసరం ఉందా లేదా ఇవన్నీ చెక్ చేసుకొని అవసరం లేదనుకుంటే ఆయన్ని డిపోర్ట్ చేస్తారు ఇక్కడికి. సో చేసినప్పుడు ఆయన్ని చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ స్టేజ్ ఎవరు, ఆయనకి ఎవరో చెప్పాలి కదా ఫోన్ ట్యాప్స్ చేయమని. చెప్పకుండా ఆయన సొంతంగా రేవంత్ రెడ్డితో ఇంకొకటితో చేయడు. కాబట్టి ఆయన ఎవరిది చెప్తాడు? మోస్ట్లీ సెక్రటరీస్ ఉంటారు, గవర్నమెంట్ సెక్రటరీస్, హోమ్ సెక్రటరీ కావచ్చు, ఇలాగా డిపార్ట్మెంట్లో ఆయనకి సంబంధించిన సెక్రటరీసే చెప్పాలి. జనరల్గా అయితే హోమ్ శాఖ వీళ్ళు చెప్పాలి ఆయనకి. సో చెప్తున్నప్పుడు వాళ్ళని మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలా మెల్లమెల్లగా ఏమవుతుందంటే ఇది పొలిటికల్ డెసిషన్ తప్ప బ్యూరోక్రాట్ డెసిషన్ కాదు అనేది బయటకు వస్తుంది. పొలిటికల్ డెసిషన్ ఎవరుంటారు? సుప్రీం ఎవరు? కేసీఆర్. సో కేసీఆర్ లేకుండా మనకు తెలుసు, కేసీఆర్ ప్రభుత్వంలో ఏ మంత్రికి కూడా ఇండివిజువాలిటీ కానీ ఇండిపెండెంట్ బిహేవియర్ కానీ ఎవరికి లేదు. మొత్తంగా కేసీఆర్ అండ్ ఫ్యామిలీ. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే డిఫాక్టో ముఖ్యమంత్రి కేటీఆర్. కాబట్టి కేటీఆర్కు కేసీఆర్కే ఇది ఫైనల్గా చుట్టుకుంటుంది, అది మనకు కనిపిస్తుంది ఆ ప్యాత్. కాకపోతే లక్ష్మణ్ ఒక కామెంట్ చేశాడు, బీజేపీ బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు. ఆయన ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి లీక్ వీరుడా గ్రీక్ వీరుడా అనేది ఆయన అడిగారు. అంటే ఓన్లీ లీకులు ఇచ్చి సైలెంట్ అయిపోతారా, నిజంగానే గ్రీక్ వీరుడిలాగా వీళ్ళని వెంటాడి అరెస్ట్ చేస్తారా? అట్లా చేస్తారన్నప్పుడు ఈ కేసుని సిబిఐకి ఎందుకు ఇవ్వట్లేదు, సిట్ వరకు ఎందుకు వేశారు అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మామూలుగా ఏం చేస్తారంటే ఒక కొత్త పోలీస్ ఆఫీసరు ఎస్ఐ ఒక స్మాల్ టౌన్కి వస్తే బీభత్సమైన టఫ్గా ఉంటారు ఒక కొద్ది రోజులు, అందరినీ హ్యాకర్లను బెదిరించడం, అందరినీ బెదిరించడం ఇవి చేస్తుంటాడు. ఎందుకు చేస్తా అంటే కొత్తగా నేను వచ్చాను నన్ను గమనించుకోండిరా అని. సో అందరూ వెళ్ళి ఆయనతో సార్ ఏం సార్ మీరు ఏంటి మిమ్మల్ని చూసుకుంటాం సార్ అని చెప్పి ఆయనకి ఇవ్వాల్సింది ఇస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇది జనరల్గా ప్యాటర్న్. అలాగా కొత్తగా వచ్చే ముఖ్యమంత్రులు కూడా ఏం చేస్తారంటే కొంత హడావిడి క్రియేట్ చేస్తారు. దీంట్లో ఒక ఇదేంటంటే తాము అనేక పథకాలు ఇస్తామన్నారు, దీనికి వెసులుబాటు కావాలి, ఇది అమలు చేయట్లేదని పెద్ద ఎత్తున గొడవ చేయడం మొదలుపెట్టారు బీఆర్ఎస్. సో అందుకని వాళ్ళ సమస్యలు క్రియేట్ చేస్తే వాళ్ళు ఆ పనిలో ఉంటారు, మన మీదకి రారు. సో this is the ఒకటి. రెండోది ప్రజల మూడు కూడా డైవర్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆ మధ్య అంత పెద్ద ఎత్తున అప్లికేషన్లు తీసుకుంటున్నాము అన్నిటికీ అన్నారు, అవి ఎంత అమలు అవుతున్నాయి, ఏం జరుగుతుంది, ఎంత వేగంగా జరుగుతుంది, ఏమీ ఇప్పుడు చర్చకు రాలేదు. మీడియా అటెన్షన్ కానీ ప్రజల అటెన్షన్ కానీ వీటి చుట్టూకి వెళ్ళిపోయింది. కవిత అరెస్టు, ఫోన్ ట్యాపింగు, వీటి ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. సో ఇంతవరకే ఉపయోగించుకుంటాడా ఆయన, నిజంగా అరెస్టుల వరకు వెళ్తాడా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అదే ప్రశ్నని లక్ష్మణ్ రైజ్ చేశాడు. ఇతను నిజంగానే అరెస్టులు చేస్తాడా లేకపోతే అంతవరకే. ఇంకొక ప్రయోజనం ఏంటంటే కేసీఆర్ ఫ్యామిలీ ఇన్ని రకాల కుంభకోణాలు చేసుకుంటూ వచ్చారు ఇంతకాలం అని చెప్పడం ద్వారా ప్రజల్లో వాళ్ళకి ఏ రకమైన సింపతిని కూడా లేకుండా చేసుకోవడం, ఇంకా నెగిటివిటీని పెంచడం, తద్వారా లోక్సభ ఎన్నికల్లో ఎక్కువగా లబ్ధి పొందడం అనేది కూడా కాంగ్రెస్ స్ట్రాటజీ. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్లోని అసమ్మతి రాకుండా చూసుకోవాలంటే రేవంత్ రెడ్డి ముందున్న కర్తవ్యం ఏంటంటే ఈ ఎంపీ ఎలక్షన్లలో మెజార్టీ సీట్లను సంపాదించడం, దానివల్ల ఆయన స్థానం సుస్థిరం అవుతుంది. సో వీటన్నిటి రీత్యా అనేక కుంభకోణాలని బయటికి తీస్తున్నాడు. కానీ ఇవి లాజికల్ ఎండ్కి వెళ్తాయా లేదనేది మనం చూడాలి.
Okay sir, thank you.